నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. 2024 సార్వత్రిక ఎన్నికలలో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయింది, ప్రతిపక్షానికే పరిమితమైంది. మరి గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీని మరింత పటిష్టపరిచే దిశగా ఆ పార్టీ అడుగులు వేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి గోదావరి జిల్లాలో ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జీల్ని వైఎస్ఆర్సీపీ నియమించింది. కోఆర్డినేటర్లు అంటే జిల్లాల కోఆర్డినేటర్ని, మహిళా వింగ్కి వర్కింగ్ ప్రెసిడెంట్లని, యువజన వింగ్కి వర్కింగ్ ప్రెసిడెంట్ని, అదేవిధంగా వెస్ట్ గోదావరి నుండి అటు గోదావరి జిల్లాలకి రెండు జిల్లాలకు కలిపి ఒక సీనియర్ నాయకులు కోఆర్డినేటర్గా నియమించింది. ఇట్లా ఆ పార్టీ అనేక రకాలుగా ఆ పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో అడుగులు వేస్తుంది. మరి ఏలూరు జిల్లా పరిధికి వస్తే ఏలూరు జిల్లాలో 2019 పార్లమెంట్ ఎన్నికలలో మరి ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలో చేరిన కోటగిరి శ్రీధర్ గారు 2019లో ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. బంపర్ మెజారిటీతో విజయం సాధించారు. మరి 5 ఏళ్ల పాటు మరి ఎంపీగా కొనసాగారు. ఏలూరు పార్లమెంట్లో ఆయా నియోజకవర్గాల్లో ప్రజలకు ఏం కావాలి, మౌలిక వసతులు కల్పించే విషయంలో, కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు తెచ్చే విషయంలో మరి 2019 నుండి 24 వరకు ఎంపీగా కొనసాగారు. కొనసాగిన టైంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు కోటగిరి శ్రీధర్ గారు. 24 ఎన్నికల్లో రాజకీయాలకు దూరంగా అంటే పోటీకి దూరంగా ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీకి ఆ పార్టీ అధినేతకి అత్యంత సన్నిహితుడిగా, పార్టీలో కీలక నాయకుడిగా శ్రీధర్ గారు ఉన్నారు. 24 ఎన్నికల్లో పోటీ చేయలేదు, కానీ ఆ పార్టీ అభ్యర్థుల కోసం అవసరమైన మేరకు మాత్రమే ఎన్నికల ప్రచారం నిర్వహించి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల విజయానికి తన వంతు పాత్ర పోషించారు. 24లో వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయిన క్రమంలో మరి వైఎస్ఆర్సీపీలో ఏర్పడిన కొంతమంది సీనియర్ నాయకులు పార్టీలు మారడం, దీంతో కొంత స్తబ్దత వాతావరణం ఏర్పడిన ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీని సక్సెస్ మోడ్లో నడిపించాలంటే కీలక నాయకులు ఉండాలి, సీనియర్ నాయకులు ఉండాలనేది ఆ పార్టీ అధిష్టానం భావిస్తుంది. మరి ఏలూరు జిల్లాకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా గతంలో కొనసాగిన ఆళ్ళ నాని గారు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత జిల్లా అధ్యక్షులను ఎవరు చేస్తారని చెప్పి అనుకున్న టైంలో మరి కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారిని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా నియమించారు. మరి 2019 నుండి 24 వరకు జిల్లాల విభజన అంటే ఒక్కొక్క పార్లమెంటు ఒక జిల్లాగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపట్టింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క జిల్లా, ఒక్కొక్క పార్లమెంటు పరిధిలో ఏర్పడిన జిల్లాలో కొన్ని పక్క జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గాలు పార్లమెంటు పరిధి చూస్తే ఆ పార్లమెంట్ జిల్లాలోకి పక్కని జిల్లాల సంబంధించిన నియోజకవర్గాలు రావడం వల్ల పరిపాలనా పరంగా కానీ పార్టీ పరంగా కానీ అనేక కార్యక్రమాల వల్ల కొంత ఇబ్బందులు ఏర్పడుతున్న దృష్ట్యా కూటమి ప్రభుత్వం ఒక సరికొత్త ఆలోచనలు చేసి సరిహద్దులు, జిల్లాలు, నియోజకవర్గాలు మార్పులు చేర్పులు, కొత్త జిల్లాలు ఏర్పాటు, వాటి మీద మంత్రివర్గ ఉపసంఘం కూడా ఇటీవల సమావేశమైంది. మరి ఈ నెలాఖరికి ఇంకోసారి సమావేశం కాబోతుంది. రానున్న 3 నెలల్లో జిల్లాలకు సంబంధించిన సరిహద్దులు, కొత్త నియోజకవర్గాలు కలపడం, మరి పక్క జిల్లాల నుంచి నియోజకవర్గాలు కలిసిన వాటిని మరి ఆ జిల్లాలకి పరిమితం చేయటం, ఇవన్నీ కూడా కూలంకషంగా చర్చించే క్రమంలో మరి ఏలూరు జిల్లాకి పార్లమెంటు పరిధిలో చూస్తే కైకలూరు, నూజివీడు ఏలూరు పార్లమెంట్లోకి వచ్చాయి. మరి ఈ రెండు జిల్లాలు యాక్చువల్గా గతం నుండి కృష్ణా జిల్లా సంబంధించిన నియోజకవర్గాలు మరి పార్లమెంటు పరిధిలో ఉండడం వల్ల జిల్లా పరిధిలోకి రావడం జరిగింది. మరి ఈ క్రమంలోనే వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా కైకలూరు సంబంధించిన డిఎన్ఆర్ గారిని ఆ పార్టీ అధిష్టానం నియమించింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం జిల్లాల విభజన, నియోజకవర్గాలు ఏ జిల్లాకు ఆ జిల్లా గతంలో ఉన్న జిల్లాలకి పెట్టేసి ఈ జిల్లా పరిధిలో ఏ ఏ నియోజకవర్గాలు కలుస్తాయనే దాని మీద పార్టీ గవర్నమెంట్ కూడా ఇప్పటికే కసరత్తు చేస్తుంది. మరి రానున్న 3 నెలల్లో జిల్లాల స్వరూపం మారిపోయే అవకాశం ఉంది. నియోజకవర్గాలకు సంబంధించిన కొన్ని నియోజకవర్గాలు పాత జిల్లాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ జిల్లాలకు మళ్ళీ వెనక్కి ఆ నియోజకవర్గాలను కలిపే అవకాశం ఉందనేది మనకున్న సమాచారం. మంత్రివర్గ ఉపసంఘం కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏలూరు జిల్లాకి మరి వైఎస్ఆర్సీపీకి అధ్యక్షుడున్న డిఎన్ఆర్ గారు మరి కైకలూరు సంబంధించిన వ్యక్తి, మరి కైకలూరు, నూజివీడు, కృష్ణా జిల్లా పరిధిలోకి 3 నెలల తర్వాత వెళ్ళే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి అలాంటప్పుడు ఏలూరు జిల్లాకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా ఎవరుంటారు, ఎవరిని పెట్టాలి అనేది పార్టీ అధిష్టానం ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. MTVకి అందుతున్న ఎక్స్క్లూజివ్ సమాచారం, మరి ఏలూరు పార్లమెంటు మాజీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు కోటగిరి శ్రీధర్ గారిని ఏలూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షునిగా, అంటే 3 నెలలు అంటే 100 డేస్ తర్వాత నియమించడానికి ఆ పార్టీ అధిష్టానం ఇప్పటికే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న డిఎన్ఆర్ గారు కేవలం ఇంకా 100 రోజులు మాత్రమే ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే జిల్లాల సరిహద్దులు మారిపోతున్నాయి, మరి కైకలూరు, నూజివీడు కృష్ణా జిల్లా పరిధిలోకి వెళ్ళిపోతున్నాయి కాబట్టి మరి ఈ జిల్లా పరిధిలోకి వచ్చే గోపాలపురం ఏలూరు జిల్లాలో వస్తుందని చెప్పి అంటున్నారు. కాబట్టి ఏలూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తే ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీకి జిల్లా అధ్యక్షుడికి ఉండాలి. కాబట్టి మరి సీనియర్గా ఉన్న మాజీ పార్లమెంట్ సభ్యులు, రాజకీయాల్లో సీనియరు, నిజాయితీపరుడు, నిబద్ధతతో కలిగిన కోటగిరి శ్రీధర్ గారిని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షునిగా 3 నెలల తర్వాత నియమించాలనేది ఆల్రెడీ నియమించడానికి పార్టీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేది తెలుస్తుంది. మరి ఇంకా 3 నెలల తర్వాత కానీ మరి ఈ మార్పులు చేర్పులు కనిపిస్తాయి. కాబట్టి మనకు అందుతున్న ఎక్స్క్లూజివ్ సమాచారం అయితే 3 నెలల తర్వాత ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా కోటగిరి శ్రీధర్ గారు రావడం ఖాయం. మరి కోటగిరి శ్రీధర్ గారికి జిల్లా బాధ్యతలతో పాటు ఏమేమి బాధ్యతలు అప్పచెప్తారని కూడా చర్చ నడుస్తుంది. మరి ఆయన కూడా 2029లో పార్లమెంట్ కంటే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఆసక్తిగా ఉన్నారనేది మనకున్న సమాచారం. మరి ఈ క్రమంలో చూస్తే ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా 3 నెలల తర్వాత నియామకం కాబోతున్నారని వైఎస్ఆర్సీపీ వర్గాలు చెప్తున్నట్టుగా కోటగిరి శ్రీధర్ గారిని జిల్లా అధ్యక్షులు కావడం, ఒకవేళ 2029లో కోటగిరి శ్రీధర్ గారు ఒకసారి ఎంపీ చేశారు కాబట్టి రెండోసారి ఎమ్మెల్యే అవ్వాలని ఒక కోరిక ఉంది కాబట్టి ఒకవేళ ఆయన ఎమ్మెల్యే కావాలని కోటగిరి శ్రీధర్ గారు భావిస్తే పార్టీ అధిష్టానం ఈయన పేరుని పరిశీలిస్తే మరి ఏ నియోజకవర్గానికి కోటగిరి శ్రీధర్ గారిని ఇన్ఛార్జిగా నియమిస్తారనేది ఇప్పటికిప్పుడైతే చెప్పే పరిస్థితి లేదు. కానీ 1-2 నియోజకవర్గాల పేర్లు బలంగా వినిపిస్తున్నా మరి బలంగా ఇప్పుడు ఆ పేరుని ఇప్పుడు చెప్తే ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జీలకి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మరి 3 నెలల తర్వాత ఈలోపు ఎన్నైనా మార్పులు జరగవచ్చు. 3 నెలల తర్వాత జిల్లా అధ్యక్షుడిగా కోటగిరి శ్రీధర్ గారు వైఎస్ఆర్సీపీకి అధ్యక్షులు కావడం ఖాయమనేది మనకున్న సమాచారం. మరి ఏ నియోజకవర్గం ఆయన ఇన్ఛార్జి బాధ్యతలు కోరుకుంటున్నారని కూడా ఒక సమాచారం వస్తుంది. మరి నిజంగా కోరుకుంటున్నారా లేదా, పార్టీ అధిష్టానం ఏదన్నా కావాల్సిన నియోజకవర్గం ఇన్ఛార్జిగా కోటగిరి శ్రీధర్ గారిని నియమిస్తారా లేదా, అసలు ఆ ఆలోచన శ్రీధర్ గారికి ఉందా లేదా, జిల్లా అధ్యక్షులు అయితే పార్టీ అధిష్టానం మరి సీనియర్గా శ్రీధర్ గారిని రంగంలో దించే అవకాశం ఉందన్నారు. మరి డిఎన్ఆర్ గారు కృష్ణా జిల్లా కైకలూరు నియోజకవర్గం కృష్ణా జిల్లా పరిధిలోకి వెళ్ళినప్పుడు మరి ఈ నియోజకవర్గానికి ఈ జిల్లాకు సంబంధం ఉండదు కాబట్టి మరి కోటగిరి శ్రీధర్ గారే ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా 3 నెలల తర్వాత నియమించడానికి ఆ పార్టీ అధిష్టానం ఒక ఆలోచన చేస్తున్నట్టు దాదాపుగా ఒక క్లారిటీగా ఉన్నట్టు తెలుస్తుంది. 3 నెలల తర్వాత ఖచ్చితంగా శ్రీధర్ గారు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అవడం ఖాయమనేది MTVకి ఎక్స్క్లూజివ్గా అందుతున్న సమాచారం. మరి ఇన్ఛార్జ్ బాధ్యతలు అనేది మరి ఏ నియోజకవర్గానికి పార్టీ ఇస్తుందా, ఇప్పటికిప్పుడు ఇస్తుందా, లేదంటే ఎలక్షన్ ముందు ఆలోచన చేసి మరి ఆయన ఎమ్మెల్యేగా తీసుకోవాలనుకున్నప్పుడు ఏ నియోజకవర్గంలో అయితే ఆయనకి అనుకూలంగా ఉంటుందని కూడా చర్చలు జరుగుతున్నాయి. మరి ఏ ఏ నియోజకవర్గాలు ఆయనకి బాగుంటే గెలిచే అవకాశాలు ఎక్కడ ఉన్నాయని కూడా అవి కూడా అంచనా వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. కానీ ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా 3 నెలల తర్వాత కోటగిరి శ్రీధర్ గారు జిల్లా అధ్యక్షులు కావడం ఖాయమనేది ఆ పార్టీ వర్గాల్లో పెద్ద చర్చ నడుస్తుంది. అంతర్గతంగా MTV కూడా చాలా ఎక్స్క్లూజివ్గా సమాచారం అందింది. కాబట్టి ఖచ్చితంగా కోటగిరి శ్రీధర్ గారు ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అవడం ఖాయం 90 రోజుల తర్వాత.
చలో చలో.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar Centre, RR Peta, Eluru.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.